Hello all, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంటి ఇప్పుడు బ్యాంగిల్స్ చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మీరు అందరూ వినే ఉంటారు కదా, ఒక్క కొడుకున్న వాళ్ళు 5 కలర్ బ్యాంగిల్స్ వేసుకోవాలి అని. అది కూడా ఇద్దరు కానీ ముగ్గురు కానీ కొడుకులు ఉన్న ముత్తైదుల దగ్గర డబ్బులు కలెక్ట్ చేసుకొని 5 రకాల గాజులు అయితే వేసుకోవాలి అని అన్నారు కదా. మాకైతే అలాంటివి ఏమి లేవు, కానీ మాకైతే ఈ కాన్సెప్ట్ నచ్చింది. ఈ కలర్ బ్యాంగిల్స్ వేసుకుంటే చాలా బాగుంటుందని మేమైతే బ్యాంగిల్ షాప్కి వెళ్ళిపోయి 5 కలర్స్ అయితే తెచ్చేసుకున్నాము. ఇక్కడైతే మేము green colour, yellow, maroon, orange and blue colours అయితే తెచ్చుకున్నాము. మేమైతే ప్లెయిన్ బ్యాంగిల్స్ తెచ్చుకున్నాము. స్టోన్స్ ఎక్కువ చెమ్కీలు అట్లా ఏం లేకుండా ప్లెయిన్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది కదా. అండ్ దాంట్లో మిక్స్ చేసుకోవడానికి పింక్ కలర్ అయితే బ్యాంగిల్స్ తెచ్చుకున్నాము. చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. నాకైతే ఈ బ్యాంగిల్స్ చాలా నచ్చేసాయి. అసలు చేతి నుండి తీయాలనే అనిపించలేదు. కానీ అన్ని బ్యాంగిల్స్ వేసుకొని పడుకుంటే మా బాబు అయితే అస్సలు పడుకోడు, ఇంకా బ్యాంగిల్స్ సౌండ్కే లెగిసిపోతాడు. చూడండి ఎంత బాగున్నాయో కదా ఈ కలర్స్ అయితే. మన దగ్గర ఎన్ని వెరైటీస్ ఆఫ్ కొత్త బ్యాంగిల్స్ ఉన్నా కానీ ప్లెయిన్ బ్యాంగిల్స్ చాలా అందంగా ఉంటాయి, చూడముచ్చటగా ఉంటాయి. అసలు ఈ బ్యాంగిల్స్ వేసుకోవడం వల్ల నా ఫేస్కే ఒక కళ వచ్చేసింది అనిపించింది. మీరు ఎవరైనా మాలాగే కాన్సెప్ట్ నచ్చి బ్యాంగిల్స్ వేసుకున్న వాళ్ళు ఉన్నారా? ప్లీజ్ ఉంటే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ మీలో ఎంతమందికి మా బ్యాంగిల్స్ కలర్ కాంబినేషన్స్ నచ్చాయి? మీకు నా వీడియో నచ్చితే ప్లీజ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.